నమస్కారం న్యూస్ కి స్వాగతం విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద రోడ్డుపై బైఠాయించిన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన నాలుగు వేల మంది కాంట్రాక్టు కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకుని ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని షర్మిల డిమాండ్ చేశారు ah vabbè li tende లోటు ఉండదు ఏ డోకా ఉండదు అని హామీ ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడ నుంచి భయం వెళ్ళాలి కాంగ్రెస్ పార్టీ నాలుగు వేల రెండు వందల మందిని మళ్ళీ ఉద్యోగాలు తీసుకుంటున్నాము అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు వాళ్ళ చేతుల్లో పేపర్ కుక్క పెట్టాలి చంద్రబాబు గారు

आंदगार सौ आंदड़ मतिलब आंदड़ौरवार आंदड़ौरव आंदड़ौरव आंदड़ अञा